హాయ్ అండి, Aruna's World ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగోవాలని నా దేవుడిని కోరుకుంటూ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అలాగే నా వీడియో చూస్తున్నందుకు చాలా thank you అండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి నా వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ అండి. నేను దీంతో గ్లాస్ పెయింట్ ఇలాగే గ్లాస్ పెయింట్ వేసే బాటిల్స్ ఉంటాయి కదండి, అవి అయితే తెప్పించుకున్నాను. ఈ బాటిల్ మీద ఇది ఎలా డిజైన్ చేసుకుంటానో, ఈ రోడ్డు పక్కన పాడేస్తూ ఉంటారు కదండి డ్రింక్ చేసి బాటిల్ అయితే నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు అయితే దొరికినాయి తీసుకొచ్చుకున్నానండి. చక్కగా బాటిల్తో ఎలా పెయింటింగ్ చేస్తానో చూడండి. గ్లాస్ పెయింట్స్ ఇదిగోండి, మీషోలో ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఇలా బాటిల్స్ అయితే దొరుకుతాయండి. దీనికి ఇది అది అతి ముఖ్యమైనది ఇదేనండి. ఈ కోన్ లాంటిది పెయింట్లా ఉంటుందండి. ఆ పెయింట్ బాటిల్స్ పంపిస్తారండి. మనం గ్లాస్ పెయింట్స్ కొనుక్కుంటే చక్కగా మంచి మంచి డిజైన్స్ అయితే అందంగా వేసుకోవచ్చండి. అది ఎలాగో చూసేద్దాం.
ఆ కోను కొంచెం చిక్కగా ఉంటుందండి. అది ఒక మనకి బోర్డర్ లాగైతే ఉపయోగపడుతుంది. ఆ బోర్డర్ని మనకు కావలసిన యాంగిల్లో గీసుకోవాలి. అదిగోండి, నేనైతే బాక్సుల కింద పెట్టి అందులో రకరకాల కలర్స్ వేద్దామన్న ఆలోచనతో నేనైతే అలాగా గీస్తున్నానండి. అలాగే బాటిల్ కలర్ వేసినప్పుడు కదపకుండా వేయాలి. ఆ కదపకుండా వేసాక అది ఆరిన తర్వాతే మనం తిప్పేయాలండి. మనం ఆరకుండా తిప్పామంటే మొత్తం కంపు కంపు అయిపోద్దండి. ఎందుకంటే కారిపోద్ది కదండి. అందుకని ఎప్పుడైనా గ్లాస్ పెయింట్కి ఆ కలర్స్ ఆరాకే తిప్పాలి. చూసారా, కొంచెం ఎక్స్ట్రా పడిందనేసి కారిపోతుంది. అలా కారకుండా చక్కగా కొంచెం కొంచెం వేసుకుని ఆ బాక్సులన్నీ ఫిల్ చేసుకోవాలండి. ఏదైనా కొంచెం క్రియేటివిటీ ఉంటే, ఆలోచన ఉంటే ఏదైనా మన ఇంట్లో శ్రద్ధగా చేసుకోవచ్చండి. నేను వంటతో పాటు ఇల్లు అందంగా తీర్చిదిద్దుకోవటమే కాకుండా ఇలాగా చిన్న చిన్ని అలంకరణ వస్తువుల మీద కూడా నాకు కొంచెం ఆకర్షణ ఎక్కువండి. అందుకని ఇలాంటి ఇంట్లోకి కావాల్సినవి స్వయంగా తయారు చేసుకోవడం, మళ్ళీ అవి పాతవి అయిపోతే తీసేసి ఇంకొకటి ట్రై చేస్తాం నాకు అలవాటండి. అందుకని మీకు నేను వాకింగ్కి వెళ్తూ ఉంటే ఒక బాటిల్ దొరికిందని వెళ్ళానండి. బాగుంది ఇదేదో బాటిల్ బాగుందని ఒక బాటిల్ కోసం వెళ్తే అక్కడ చాలా రకరకాల బాటిల్స్ ఉన్నాయండి. సర్లే ఎప్పుడన్నా మీకు గ్లాస్ పెయింట్స్ చక్కగా చూపించవచ్చు కదా అనేసి నేను తీసుకు తెచ్చుకున్నాను. వాకింగ్కి వెళ్ళినప్పుడు దొరికినాయండి అవి.
ఆ బాక్సుల్లో చక్కగా కలర్స్ని అలా ఎక్కువగా, మరీ ఎక్కువ పోసేయకండి, కారిపోతుంది. కొంచెం కొంచెం జస్ట్ అలా ఫ్రెష్ చేస్తే కొంచెం కొంచెం వస్తుంది. ఆ కారిని కూడా మనం కవర్ చేసేయచ్చండి. కానీ ఫినిష్ అయ్యాక బాటిల్ ఎంత బాగుందో మీరే చూడండి. ఒక పక్కన ఆరిందా అండి, ఆరాక అప్పుడు వేరే పక్కన మళ్ళీ బాక్సులు గీసుకుని అలాగా టైం పడితే పడుతుంది. ఒక పది నిమిషాలు పావుగంట అయితే పట్టిందండి. అది ఆరిపోయాక ఫ్యాన్ వేసి పెట్టాను. అవి ఆరిపోయాక మళ్ళీ సైడ్కి తిప్పి మళ్ళీ కలర్స్ అయితే వేస్తున్నాను. ఏదైనా శ్రద్ధగా చేయండి, వెంటనే వెంటనే చెయ్యాలని మనం ఆలోచిస్తే అది పాడైపోద్ది కదండి. ఎప్పుడైనా గ్లాస్ పెయింట్కి ఆరనివ్వాలి, కదిపామంటే మొత్తం గ్లాస్ అంతా కారిపోయి బాగోదండి. సరేనండి, బాటిల్ చూసారా ఎంత అందం, చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇలాంటి బాటిల్ మీరు కూడా తయారు చేయాలనుకున్నారా? ఇక ఆలస్యం ఎందుకండి, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి గ్లాస్ పెయింట్స్. ఆ గ్లాస్ పెయింట్స్తో చక్కగా రకరకాలుగా వేసుకోవచ్చు. మీకు ఫ్రేమ్ మీద కూడా ఎలా వేయాలో చూపిస్తాను. చూసారా, అందమైన ఫ్లవర్ వేజ్లా రెడీ అయ్యింది. మనం ఎలా అయినా హ్యాంగింగ్ బాటిల్లా కూడా చక్కగా క్రియేట్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.